Andhra Ooty News స్వాగతం.
First back.
Break చేయాలి.
ఎంత స్లో.
ఏరియా ఆసుపత్రిలో అర్ధరాత్రి సమయంలో గాఢ నిద్రలో ఉన్న రోగులకు సంబంధించిన రెండు సెల్ ఫోన్లను ఓ ఆగంతకుడు చోరీ చేశాడు. ఈ ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. అరకు ఏరియా ఆసుపత్రిలో 25వ నెంబర్ వార్డులో అర్ధరాత్రి సమయంలో ఓ ఆగంతకుడు రోగి బంధువని చెప్పి ప్రవేశించి గాఢ నిద్రలో ఉన్న రోగులకు సంబంధించిన రెండు సెల్ ఫోన్లను గుట్టు చప్పుడు కాకుండా చోరీ చేయగా సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలకు పూనుకున్నారు.
First back.
Break చేయాలి.
ఎంత స్లో.
మంచోడు.
స్టార్టింగ్ నుంచి తీయ.
ఆడికి తెలియదు కదా జూమ్ ఉందని, జూమ్ అంటే ఫుటేజ్ ఉందని.
వాడు క్యాజువాలిటీ ఎంట్రన్స్ నుంచి ఎక్కుతుంటాడు చూడు.
ఇప్పుడు తీస్తావా?
ఆల్రెడీ తీసేయండి.
వాడు రావడం రావడమే డైరెక్ట్ సెల్ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు రన్ చేయి.
దొరికాడా?
దొరికాడు.
ఎవడు?
అలాగే.
ఏ కుర్రోడు?
కుర్రోడే.
ఏ మంచం? ఆ చివరి మంచమా?
అగా.
అటు నుండి రెండో మంచం.
బయట నుంచి.
మంచం కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సెల్ దగ్గరికి.
ఆడేనా?
పేషెంట్ అయితే కాదు.
అదిగో, వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సెల్ దగ్గరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
తీసా తీసా.
జూమ్ చేయి, జూమ్ చేయి.
తీసా.
నీ దాంట్లో ఫోటో తీయు.
ఆడి అబ్బాయి వయసే.
ఒక్క నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లేదు, కప్పేసుకున్నాడు వాడు.
దగ్గర కప్పుకున్నాడు చూడండి ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ గారు పోలుస్తారేమో అని.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా అప్పుడు.
చూడు చూడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
అటు చూడండి నెమ్మదిగా. ఆ,
అదిగో. ఆడికి ఇదే పని కావాలండి.
అదే అదే చూడండి.